హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి chukkakura nuvulla pachadi. మీరు ఎప్పుడూ ట్రై చేయకపోతే ఈ పచ్చడిని ఒక్కసారి ట్రై చేసి చూడండి. వేడి వేడి అన్నంలో వేసుకొని నెయ్యి వేసుకుని తింటుంటే పుల్ల పుల్లగా కారం కారంగా ఆ నువ్వుల టేస్ట్ తెలుస్తూ నోటికి భలేగా ఉంటుంది ఈ పచ్చడి. సింపుల్గా చేసుకోవచ్చు. ఎలా చేయాలో చూపిస్తాను రండి. ఈ chukkakura pachadi చేసుకోవడానికి నేను ఈ సైజులో ఉన్నవి ఐదు కట్టలకు చుక్కకూర తీసుకున్నాను. ఈ చుక్కకూరని ఫస్ట్ నీళ్ళల్లో వేసి ఒక మూడు నాలుగు సార్లు నీట్గా కడగండి. ఆకుకూరలో కొద్దిగా మట్టి ఎక్కువగా ఉంటుంది కదా, నీట్గా కడిగిన తర్వాత నేను ఇక్కడ చూపించినట్లు కట్ చేసి పెట్టుకోండి. ఇలా వడగిన్నెలో వేసి పెట్టుకుంటే మనకి ఎక్స్ట్రా నీళ్ళన్నీ కిందికి వచ్చేస్తాయి. కాడలు కూడా వేసుకోండి, మరి చివరిన ఉన్న కాడలు తప్ప మిగతా కాడలన్నీ కట్ చేసి వేసుకోండి. నేను ఇక్కడ చూపించినట్లు చివరిన ఉన్న కాడలు తీసి పక్కన పెట్టేసి మిగతాదంతా ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. అలాగే ఒక పదిహేను పచ్చిమిర్చి దాకా తీసుకొని ఇలా తుంచుకొని పెట్టుకోండి. చుక్కకూర కాస్త పుల్లగా ఉంటుంది కాబట్టి పచ్చిమిర్చి కొద్దిగా ఎక్కువ వేసుకోవాల్సి వస్తుంది. ఎగ్జాక్ట్గా ఇన్నే పచ్చిమిర్చి అని కాదండి, మీరు ఎంత కారం తినగలరు అలాగే చుక్కకూర పులుపుని బట్టి పచ్చిమిర్చి తీసుకోండి. అన్నీ ఇలా తుంచుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్ వేడి చేసుకొని దీంట్లో మూడు టేబుల్ స్పూన్ల దాకా నువ్వులు వేసుకోండి. ఈ పచ్చడికి నువ్వులు కొద్దిగా ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. ఆ నువ్వుల టేస్ట్ అనేది మనకు బాగా తెలుస్తుంది, చాలా రుచిగా ఉంటుంది. ఈ నువ్వుల్ని లో ఫ్లేమ్లో పెట్టి దోరగా వేయించండి. ఇప్పుడు చూడండి, నువ్వులు లైట్గా కలర్ చేంజ్ అయ్యాయి కదా, ఇలా వేయించుకోవాలి. ఇలా వేగితేనే పచ్చడికి టేస్ట్ బాగుంటుంది. మీరు మాడినట్లు వేయించుకుంటే పచ్చడి లైట్గా చేదొస్తుందండి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఈ నువ్వులని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వండి. ఇప్పుడు మళ్ళీ ఇదే ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకొని దీంట్లో ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ కొద్దిగా కాగిన తర్వాత మనం ముందుగా తుంచి పెట్టుకున్న ఈ పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకొని వేయించుకోవాలి. నేను పచ్చిమిర్చిని తుంచుకోమని ఎందుకు చెప్పానంటే ఆయిల్లో వేసినప్పుడు పేలకుండా ఉండడానికండి. మీరు డైరెక్ట్గా పచ్చిమిర్చిని అలాగే వేశారంటే ఒక్కొక్కసారి పేలుతాయి, అందుకని తుంచుకొని వేసుకొని వేయించుకుంటే పేలకుండా ఉంటాయి. ఇవి బాగా వేగాలి. ఇప్పుడు చూడండి, పచ్చిమిర్చి ముక్కలు బాగా వేగాయి కదా. ఇలా వేగిన తర్వాత దీంట్లో చుక్కకూరని వేసుకోండి. మీరు కావాలంటే పచ్చిమిర్చి వేయించుకునేటప్పుడు ఒక పావు టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని వేయించుకోవచ్చు. దీంట్లోనే ఒక్క రవ్వ చింతపండు వేసుకోండి. ఆల్రెడీ మనకి చుక్కకూర పుల్లగానే ఉంటుంది, కానీ కొద్దిగా చింతపండు వేస్తే టేస్ట్ బాగుంటుందండి. మరీ ఎక్కువ వేసుకోవద్దు, కొద్దిగా వేసుకొని ఈ విధంగా కలుపుకుంటూ బాగా వేగనివ్వండి. చుక్కకూరలో నుంచి నీళ్లు ఊరుతాయి, ఆ నీళ్ళన్నీ ఊరి కొద్దిగా చిక్కబడేంత వరకు వేయించుకోండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా కంటిన్యూస్గా కలుపుతూ వేగనివ్వండి. చుక్కకూర తొందరగా మెత్తబడిపోతుందండి, పెద్ద టైం కూడా పట్టదు మీకు. ఇప్పుడు చూడండి, చుక్కకూర ఆల్మోస్ట్ మెత్తగా అయిపోయింది కదా, చుక్కకూర ఈజీగా ఉడికిపోతుంది. ఇలా వచ్చిన తర్వాత, అంటే ఇలా చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని బాగా చల్లారనివ్వండి.
ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఈ మిక్సీ జార్లోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న నువ్వులు మొత్తాన్ని వేసుకొని నేను ఇక్కడ చూపించినట్లు మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఒకవేళ మీ దగ్గర రోలు ఉన్నట్లయితే ఈ పచ్చడిని రోట్లో చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. నేను మిక్సీ జార్లో వేసి చూపిస్తున్నాను. మిక్సీ జార్ కంటే కూడా రోట్లోనే బాగుంటుంది పచ్చడి టేస్ట్. ఈ నువ్వులను గ్రైండ్ చేసిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఈ చుక్కకూరని కూడా వేసుకొని దీంట్లోనే మీ రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని అన్నీ కలిపి గ్రైండ్ చేసుకోండి. దీన్ని ఎలా గ్రైండ్ చేయాలంటే పచ్చిమిర్చి కూడా మనకి కచ్చా పచ్చాగా ఉండాలండి, మరీ మెత్తగా గ్రైండ్ అవ్వకూడదు. కానీ నాకు ఇక్కడ కొద్దిగా ఎక్కువసేపు తిప్పేశాను, మెత్తగా గ్రైండ్ అయింది. ఇలా కాకుండా మీరు గ్రైండ్ చేసుకునేటప్పుడు పచ్చిమిర్చి కూడా కొద్దిగా అంటే ఒకటి రెండు పల్స్ ఇవ్వండి, అంతకంటే ఎక్కువ వద్దు. అలా ఉంటేనే పచ్చడి టేస్ట్ బాగుంటుంది. నేను కొంచెం మెత్తగా అయ్యింది నాకు పచ్చడి. మీరు ఇలా చేసుకోకుండా కచ్చా పచ్చగా చేసుకోండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న పచ్చడిని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దీనికి పోపు పెట్టుకుందాం. ఇప్పుడు ప్యాన్ని వేడి చేసుకొని దీంట్లో రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. పోపుకి అంత ఆయిల్ ఎందుకు అనుకుంటారేమో, దీనికి కొంచెం ఆయిల్ ఉంటేనే బాగుంటుందండి. మీకు అంత ఆయిల్ వద్దనుకుంటే తగ్గించి వేసుకోండి. ఈ ఆయిల్ కాగిన తర్వాత ఒక పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టీ స్పూన్ మినపప్పు వేసుకొని ఫస్ట్ ఈ ఆవాలు చిటపట్లాడిన దాకా వేయించండి. ఇప్పుడు ఈ పోపు దినుసులు వేగిన తర్వాత దీంట్లో ఐదారు వెల్లుల్లి రెమ్మల్ని కచ్చా పచ్చాగా దంచి వేసుకోండి. దీంట్లోనే ఒక ఐదారు ఎండుమిరపకాయలను కూడా తుంచుకొని వేసుకోండి. ఎండుమిర్చి పోపులో కొద్దిగా ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత వెల్లుల్లి రెమ్మలు లైట్గా వేగిన తర్వాత దీంట్లో ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోండి. దీంట్లోనే ఒక రెండు రెమ్మల దాకా కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోండి. దీంట్లో మీకు ఇంగువ ఫ్లేవర్ నచ్చింది అంటే, అంటే కొంతమంది ఇంగువ ఫ్లేవర్ ఇష్టపడతారు కదా, అలాంటి వాళ్ళు ఒక రెండు చిటికెళ్ళు లేదా ఒక చిటికెడు ఇంగువ కూడా వేసుకోవచ్చు. ఈ పోపు మొత్తం ఇలా వేగిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న chukkakura pachadi మొత్తం వేసుకొని దీంట్లోనే వేయించి పొడి చేసి పెట్టుకున్న మెంతుల పొడి ఒక్క పావు టీ స్పూన్ వేస్తున్నానండి. నా దగ్గర వేయించిన పొడి ఉంది కాబట్టి వేసుకుంటున్నాను. ఒకవేళ మీ దగ్గర లేకపోతే నువ్వులు వేయించుకున్నారు కదా, నువ్వులు వేయించుకునేటప్పుడే ఒక పావు టీ స్పూన్ మెంతుల్ని ఆ నువ్వుల్లో వేసి వేయించి పౌడర్ చేసుకొని కలుపుకోండి, సరిపోతుంది. ఇలా మెంతుల పొడి కూడా వేసుకొని మొత్తం బాగా కలుపుకున్న తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయండి. ఆ వేడికి ఆ బాండిల్లో అలానే ఉంచమాకండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఏదైనా గిన్నెలోకి తీసుకోండి, లేకపోతే అడిగంటున్నట్టు అయిపోతుంది. అంతే అండి, chukkakura నువ్వులు వేసి పచ్చడి రెడీ. ఎంత బాగుంటుందో తెలుసా ఈ పచ్చడి. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తిని చూడండి, అద్భుతం నిజంగా. పుల్ల పుల్లగా కారం కారంగా ఆ నువ్వుల టేస్ట్ తెలుస్తూ ఉంటుంది, చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.